Hi friends, welcome to my channel Sanju tho Macha official. Hi friends, welcome back my channel Sanju tho Macha official. Today vlog వచ్చేసి మేము మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసి మేడారం వెళ్తున్నాం అన్నమాట. మేడారం వెళ్ళే దారి ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి చూస్తే చాలా బాగుంది. దగ్గర దాకా వచ్చాక కాటారం దాటినాకైతే మొత్తం రోడ్ అయితే చాలా భయంకరంగా ఉంది. ఈ మేడారం జాతర అనేది అసలు ఎలా వెలిచింది, ఇంతమంది ఎలా ఈ జనసముద్రాన్ని కలుపుకొని ఇంతమంది కోటి మంది పైబడిగా వస్తున్నారు, అసలు ఇంత ప్రతిష్టత ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. క్రీస్తు శకం 1200 నుండి 1300 కాలంలో కాకతీయులు ఏలుబడి పాలిస్తున్న ఆ టైంలో జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పులవాసను గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడై పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగినారు. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల ఇక్కడ నుండి జంపన్న వాగు 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుండి చూస్తున్నారా, ఇది పక్కనే జంపన్న వాగు. ఆ రోజులలో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు. కాకతీయులు సామంతులుగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తమ మామయ్య మేడరాజుకు ఆశ్రయం కల్పించడంతో కోయ గిరిజనులలో విప్లవభావాలు నూరిపోస్తున్నాడని, రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నాడని ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖాన్ని పూరించాడు. అంటే యుద్ధానికి మొదలిచ్చాడు అన్నమాట. అయితే ఏం జరిగిందంటే గిరిజనులు తిరుగుబాటు జరిగింది. ఈ క్రమంలో సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజు, సమ్మక్క, పగిడిద్దరాజు అల్లుడు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయుల సేనను దాటి తట్టుకోలేక మేడలరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడ సంపెంగ వాగు దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు మనం స్నానం చేసాము కదా ఫ్రెండ్స్, అది సంపెన్న వాగుగా ఉండేదన్నమాట. అది ఇప్పుడు జంపన్న వాగుగా పేరుగాంచింది. మేము లోపలికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సమ్మక్క గద్దె దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చాలా ఘోరంగా ఉన్నది కింద అయితే మొత్తం. తన కుటుంబం మొత్తం మరణించారన్న వార్త విని సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైన్యులపై విరుచుకుపడి వీరోచితంగా పోరాటం సాగిస్తూ ఆమె వీరత్వాన్ని చూపి ప్రతాపరుద్రుని ఆశ్చర్యపోయాడు. కానీ ఊక కాకతీయ సైన్యుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. ఆ గాయంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగట్టు వెళ్ళి ఆమె అదృశ్యం అయిపోయిందని చెప్తారు. ఆ తర్వాత చెట్టు కింద ఒక పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణిగా కనిపించిందంటూ ఆ తర్వాత తప్పును తెలుసుకొని ప్రతాపరుద్రుడు సమ్మక్కను భక్తుడిగా మారిపోయాడు. అప్పటి నుండి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్ళకు ఒకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందని కథ ప్రచారంలో ఉంది. కుంకుమ భరణిలో సమ్మక్కగా భావించి అప్పటి నుండి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధి పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతర భక్తి శ్రద్ధలతో పూజలను సంప్రదాయాలను ఏర్పరిచి ఈ గ్రామం వచ్చేసి మూలన ఉంది అన్నమాట. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు కేంద్రం నుండి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మాలుమూర అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. దట్టమైన అడవులు, కొండల మధ్యలో సమ్మక్క సారలమ్మ కొలువై ఉన్నారు. 4 రోజుల జాతర భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనంలో ప్రవేశిస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. ఈ 4 రోజుల జాతర ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారో. బుధవారం, గురువారం, శుక్రవారం కంటే ఆదివారం కూడా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తానికైతే మేము దర్శనం చేసుకొని వచ్చే వరకు మినిమం 4 అవర్స్ పట్టింది. శుక్రవారం మాత్రం చాలామంది ఉన్నారు. బయట చూస్తున్నారు కదా, ఇక్కడ యాటలు కోయడానికి జడత పడుతున్నారు, కోళ్ళని ఎదిరిస్తున్నారు అన్నమాట ఫ్రెండ్స్. ఈ జాతర వచ్చేసి 4 రోజులు జరుగుతాయి ఫ్రెండ్స్. మన దేశంలోనే కాకుండా ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర. ఈ ఫెస్టివల్కి దాదాపు 2 కోట్ల మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఇంతటితో వీడియో పూర్తయింది. Please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.